మంచిర్యాల జిల్లా జైపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీలో దేశీదారు మద్యం పట్టుబడింది. మహారాష్ట్రలోని చంద్రాపూర్ నుంచి కారులో అక్రమంగా తరలిస్తున్న రెండు వేల ఐదు వందల దేశీదారు బాటిళ్ల మద్యాన్ని పట్టుకున్నారు. కారును సీజ్ చేసి నిందితునిపై కేసు నమోదు చేశారు.
ఫోటోలు తీస్తున్నావా? వీడియో వీడియో రూల్స్ ఏ ఉండవు, ఎట్లా పడితే అట్లనే వస్తుంది. డీటెయిల్స్ తీసుకుని సార్, వీడియో తీసుకో. డీటెయిల్స్ ఇస్తావా మల్లికార్జున్? డీటెయిల్స్ మరి కొంచెం జాగ్రత్తగా పెట్టు మనోళ్ళు తగ్గి. Nikhil Raju, ఇతను చంద్రపూర్ సంబంధించిన వ్యక్తి. ఇతను దేశీదారు మద్యాన్ని తరలిస్తుందని చెప్పి మాకు నమ్మదైన సమాచారం వచ్చింది. ఈ మేరకు జైపూర్ హెడ్ క్వార్టర్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఇతను స్విఫ్ట్ డిజైర్ కారులో దేశీదారు మద్యాన్ని తరలిస్తున్నాడు అని సమాచారం మాకు వచ్చింది. ఈ మేరకు ఇతన్ని జైపూర్ దగ్గర సీజ్ చేయడం, వెహికల్ని ఆపి వెహికల్ను తనిఖీ చేయగా దాంట్లో అందాజా ఇరవై ఐదు కాటన్స్ దేశీదారు మద్యం, లీటర్స్లో రెండు వందల ఇరవై లీటర్లు, వాల్యూ అందాజా లక్ష రూపాయలు విలువ గల మద్యాన్ని ఇవాళ సాయంత్రం సీజ్ చేయడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకుంటాం.